Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా ఖమ్మం జిల్లా పట్టణ కేంద్రంలో అనేక కోచింగ్ సెంటర్లు ఎటువంటి అనుమతులు లేకోకుండా ఇతర కళాశాలల పేరుతోటి అడ్మిషన్లు చేస్తూ మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం ఇంటర్మీడియట్ విద్యార్థులకు తమ కోచింగ్ సెంటర్లో తరగతులు నిర్వహించడానికి ఎటువంటి అనుమతులు లేకపోయినప్పటికీ కూడా ఆయా కోచింగ్ సెంటర్లు తరగతులు నిర్వహిస్తూ ఉన్నాయి. ఇది పూర్తిగా ఇంటర్మీడియట్ బోర్డు నిబంధనలకు విరుద్ధమైనటువంటిది. అనుమతి కలిగినటువంటి కళాశాలలు కేవలం ఒక కోర్సు బైపీసీ పేరుతోటి కళాశాల నిర్వహిస్తూ ఆ కోర్సు కేవలం ప్రతి సంవత్సరం మొదటి సంవత్సరం 44 అడ్మిషన్లు, రెండవ సంవత్సరం 44 అడ్మిషన్లు, ఆ చొప్పున 88 మంది విద్యార్థులను ఇంటేక్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అదనంగా అదనపు సెక్షన్లు తీసుకునే దానికోసం కూడా అవకాశం ఉంటుంది. అదే ఆ విధంగా అదనపు సెక్షన్లకు అనుమతి తీసుకోకుండా సుమారుగా కళాశాలలో 600 మంది విద్యార్థులతోటి కళాశాల నిర్వహిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఒక పక్క పేద విద్యార్థులు, అట్టడుగు వర్గాల విద్యార్థుల దగ్గర నుంచి సుమారుగా 2 లక్షల రూపాయల ఫీజులు వసూలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఈ అకాడమీలో కనిపిస్తూ ఉంది. ప్రధానంగా Narayana, Sri Chaitanya, doctors medical academy, elite, దాంతోపాటు ప్రజ్ఞ, శ్రీ వైవిధ్య ఇట్లాంటి కోచింగ్ సెంటర్లు పేద విద్యార్థుల దగ్గర నుంచి అనేక రకాలుగా తల్లిదండ్రులను ఇబ్బందులు పెడుతూ, అనేక రకాలుగా విద్యార్థుల తల్లిదండ్రులకు ఫోన్లు చేస్తూ, విద్యార్థులను తరగతి గదుల్లో నిలబెడుతూ ఒక పక్క తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఈ జిల్లాలో ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితులు పోవాలి అని చెప్పేసి జిల్లా కలెక్టర్ స్థాయిలో నిర్వహించేటువంటి కోచింగ్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఫీజు నిర్ధారణ చేయాలి, ఫీజు నిర్ణయించాలి. అటువంటి కోచింగ్ సెంటర్లు మాత్రమే నిర్వహించేదానికోసం అనుమతులు ఇవ్వాలి అని చెప్పేసి డిఎస్ఎఫ్ఐ కోరుతా ఉంది. అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులను వేధిస్తూ ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుంచి లాంగ్ టర్మ్ పేరుతోటి, షార్ట్ టర్మ్ పేరుతోటి, ఎయిమ్స్ పేరుతోటి, జిప్మర్ పేరుతోటి, అదేవిధంగా focused special batch 2020 నీట్ పేరుతోటి రకరకాలుగా క్రాష్ కోర్సుల పేరుతోటి విద్యార్థుల తల్లిదండ్రులను అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఒక పక్క మార్కుల మాయాజాలంలోకి, ర్యాంకుల మాయాజాలంలోకి, ప్రైవేట్ కార్పొరేట్ మాయాజాలంలోకి విద్యార్థుల తల్లిదండ్రులను, విద్యార్థులను దించి మోసం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు జిల్లాలో ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితులు పోవాలి అని చెప్పేసి భారత ప్రజాతంత్ర విద్యార్థి సమైక్య డిఎస్ఎఫ్ఐ కోరుతా ఉంది. దానిలో భాగంగానే ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది.